అందరికీ నమస్కారములు. అందరివాడు, ఆపద్బాంధవుడు, నిగర్వి శ్రీ కోట నర్సిములు, అసిస్టెంట్ డైరెక్టర్, DEO Adilabad వారి పదవి విరమణ తేదీ 30/10/2024 బుధవారం రోజున DEO కార్యాలయము ఆదిలాబాదులో ఆదిలాబాద్ సిబ్బంది, మిత్రులు, బంధువుల సమక్షంలో చాలా ఘనంగా జరిగింది. వారికి సన్మాన పత్రం కూడా సమర్పించారు. కోట నామదేవ్ లక్ష్మీబాయి పుణ్య దంపతులకు కోట వంశోద్ధారకుడై సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట గ్రామంలో తేదీ 7/10/1963న జన్మించినారు మన కోట నర్సిములు గారు. ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, ఇంటర్మీడియట్లను తన స్వగ్రామమైన సదాశివపేటలోనే పూర్తి చేసినారు. చదువులో చురుకుదనం గమనించిన తల్లిదండ్రులు వీరిని డిగ్రీ విద్యకై సంగారెడ్డికి సాగనంపినారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా డిగ్రీ పూర్తవకుండానే నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ సూపర్వైజర్ కార్యాలయములో తేదీ 9/9/1988న తనను వరించింది జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం. అనంతరం డిగ్రీ, BEd పూర్తి చేసినారు. 1989 17 మేలో శ్రీమతి శోభరాణి స్కూల్ అసిస్టెంట్ గారిని వివాహమాడి 1992లో కుమార్తె నవ్యకు, 1997లో కుమారుడు నవనీత్ దేవ్కు జన్మను ఇచ్చి వారికి ఉన్నత విద్యాబుద్ధులు ఇప్పించినారు. తనలోని ప్రజ్ఞను, మేధాశక్తిని గుర్తించిన విద్యాశాఖ 1991లో జిల్లా విద్యాశాఖ కార్యాలయం సంగారెడ్డికి రప్పించుకుంది. 14 సంవత్సరాల సుదీర్ఘ సేవల తర్వాత హైదరాబాద్ RJD కార్యాలయము తనను 2004లో రప్పించుకొని 2006 వరకు సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి కల్పించి 2014 వరకు తన సేవలను వినియోగించుకుంది. 2014లో సూపరింటెండెంట్తో సమాన హోదా కలిగిన టెక్స్ట్ బుక్స్ మేనేజర్గా పదోన్నతి కల్పించి 2018 వరకు కొనసాగించింది. తన పదవీ కాలంలో విద్యార్థులందరికీ సకాలంలో పాఠ్య పుస్తకాలు చేరేలా కృషి చేసి ఎనలేని కీర్తిని గడించినారు.
2018లో తిరిగి సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి రప్పించుకొని 21 జూలై 2021న అసిస్టెంట్ డైరెక్టర్గా పదోన్నతి కల్పించి అందమైన అడవుల జిల్లా ఆదిలాబాద్కు పంపించినారు. కీర్తి కండూతిలకు పోకుండా మంచి మానవత్వానికి పెట్టని కోటగా నిలిచారు కోట నరసింహులు గారు. 36 ఏళ్ల సుదీర్ఘ ఉద్యోగ ధర్మాన్ని ఏ మచ్చ లేకుండా నిర్వహించి అధికారులకు తలలోని నాలుకై తన సలహా సూచనలతో విద్యాశాఖలో ఎన్నో సమస్యలకు పరిష్కారము చూపి విధేయత, విశ్వసనీయత, వినమ్రతతో కూడిన ప్రవృత్తితో వృత్తి బాధ్యతలు నిక్కచ్చిగా, నిజాయితీగా, నిర్మోహమాటంగా నిర్వర్తించి 31/10/2024న పదవి విరమణ పొందుతున్న శ్రీ కోట నరసింహులు గారికి అభినందనలు. మీ భావి జీవితంలో మీరు సుఖంగా, సంతోషంగా, శాంతిగా గడపాలని కోరుతూ శుభాకాంక్షలతో ఇట్లు జిల్లా విద్యాశాఖ కార్యాలయ సిబ్బంది, ఆదిలాబాద్. ధన్యవాదములు.